Welcome to J P News.
Nellore జిల్లా సైదాపురం మండలంలోని పాలూరు గ్రామంలో దళితులు లీజు సాగుదారుడు మధ్య జామాయిల్ పంట కోత వివాదంలో అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడుపై వార్తా ప్రచారాలలో అనేక విమర్శలు కొంతమంది వ్యక్తులు చేయడంపై అదే గ్రామానికి చెందిన దళితులు కొంతమంది వ్యక్తులు మీడియాతో మాట్లాడుతూ పాలూరు గ్రామంలో దళితుల లీజు సాగు జామాయిల్ పంట కోతల వివాదంలో అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడికి ఎటువంటి సంబంధం లేదు. రాజకీయ పరంగా అతని ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక కొంతమంది వ్యక్తులు సుబ్రహ్మణ్యం నాయుడిపై బురద చల్లి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇటువంటి అబద్ధపు దుష్ప్రచారాలను నమ్మొద్దని పాలూరు గ్రామానికి చెందిన దళితులు లీజు సాగు జామాయిల్ పంట కోత వివాదంలో సుబ్రహ్మణ్యం నాయుడికి ఎటువంటి సంబంధం లేదు అని తెలిపారు.
నమస్తే, నా పేరు మస్తాన్, మాది నెల్లూరు డిస్టిక్ సైదాపురం మండలం పాలూరు విలేజ్. ఇది ఈరోజు ఏంటంటే పేపర్లో పాలూరు అరుంధతి వాళ్ళు ఏదో పొలం గొడవలు బాగా వైర్లు అవుతున్నాయని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. ఇక్కడ అనుకున్నంత స్థాయిలో గ్రామ స్థాయిలో అయితే ఏం లేదు. నేను కూడా దాంట్లో భాగస్తున్నే. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎప్పుడు మా తాతల కాలంలో సీజీఎఫ్ ల్యాండ్ నలభై ఏడు ఎకరాలు మొత్తానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో నలభై మంది, మేము నలభై ఒక్క మంది భాగాలు ఉన్నాము. ఈ నలభై ఒక్క మంది కలిసి ఏంటంటే పాలూరు విలేజ్లో సుబ్రహ్మనాయుడు అనే ఆయనకి జామాయిలు వేసుకోవడానికి సాకు అని మేము ఇచ్చాం. రెండు కటింగులు అంటే ఐదు సంవత్సరాలకు ఒక కటింగ్, ఐదు సంవత్సరాలకు ఒక కటింగ్, రెండు కటింగులు కానీ నేను ఇచ్చాము. ఐదు సంవత్సరాలకు ఒక కటింగు కొట్టుకొని ఇవ్వాల మా వాళ్ళే, ఎందుకంటే మధ్యలో పంచాయతీ ఎలక్షన్ ఒకటి వస్తుంది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొట్టుకుంది ఇది అన్నారు. అందుకని చెప్పేసి ఆపేసి పంచాయతీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక కటింగ్ కొట్టుకున్నారు. రెండో కటింగ్ వచ్చేలోపు అంతా పెండింగ్ పెట్టేశారు. ఏంటంటే మీకు ఇచ్చిన పది సంవత్సరాల టైం అయిపోయింది, ఇంకా మేము కొట్టి కొట్టేము అది ఇది అని అన్నారు. తర్వాత మాలోనే కొంతమంది మేము మేము మాట్లాడుకొని సరే వాళ్ళు వేసుకున్నారు కదా, ఇంకొక రెండు సంవత్సరాలు ఎక్సెస్ అయింది, దానికి కూడా ఏంటంటే ఇంకొక కొద్దిగా అమౌంట్ కట్టిస్తానంటున్నారు కదా, ఏదో సర్దుకొని పోయి వాళ్ళకి ఇచ్చేస్తే పోద్దని చెప్పేసి తొంభై వేలకి మేము జామాయిలు అమ్ముకుంటే డెబ్బై వేలు మేము తీసుకున్నాము, ఇరవై వేలు సుబ్రహ్మణ్య నాయుడు వాళ్ళకి ఇచ్చాము. అంతేగాని మేము ఆయనకు మూడు లక్షలు లేదు, ఏం లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంట్లో తూర్పు అయినా అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ఆయనకి మేము ఐదు లక్షలు ఇచ్చాము అది ఇది అని అన్నారు. మా సైడ్ నుంచి అయితే మేమైతే ఆయనకు ఒక్క రూపాయి కూడా మేము ఇవ్వాల. ఈ మా ఊరు జామాలకి సంబంధించి సుబ్రహ్మణ్యం నాయుడికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఈ రాజకీయ పరంగా ఆయన మీద ఏదో బురద చల్లాలని రకరకాల వ్యక్తులు ఆయన మీద కక్ష కట్టి ఏదో చేస్తున్నారు, కానీ ఈ మా ఊరి విషయంలో ఆయనకి ఎటువంటి సంబంధం లేదు.
గ్రామంలో జరిగిన జామాల గొడవల గురించి సైదాపురం మండలం అమ్మినే సుబ్రహ్మణ్యం నాయుడికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఆ వ్యక్తి ఆ రోజు సమస్యల్లో వచ్చి పెద్ద మనిషిగా స్థాయిగా కొన్ని మాటలు మాట్లాడేసి కోసే వాళ్ళకి ఎస్సీలకి ఎటువంటి సంబంధం లేకుండా మంచి పరిష్కారం చేసి వెళ్ళిపోయాడు. కానీ అవాస్తవం ఏంటంటే ఆయన డబ్బులు ఇచ్చారు, అది చేశారు, ఇది చేశారని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మినే సుబ్రహ్మణ్యం నాయుడికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
నిన్న పాలూరు గ్రామంలో జరిగినటువంటి తలమాల మస్తాన్ అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఈ రూమ్ మీద అక్రమంగా నిర్మించారని, దీంట్లో ఏదో చేస్తున్నారని ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. వాస్తవానికి ఏంటంటే ఈ ఒక దళిత మహిళ, మాదిగ కులానికి సంబంధించిన వ్యక్తి, భర్త లేడు, ముగ్గురు ఆడపిల్లలు, పిల్లలు ఒక కూతురు భర్త కూడా చనిపోయాడు. అందువల్ల ఏదో బ్రతుకు తెరువు కోసం వచ్చి ఏదో పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉంది. దీన్ని కూడా తీసేయాలా, నువ్వు నాకు ఓటేయలేదు, నువ్వు తెలుగుదేశం అని పదే పదే మాట్లాడుతూ నువ్వు ఎట్ట పెడతావు నాకు చెప్పకుండా నా పర్మిషన్ అక్కడ ఎట్ట కడతావు అని బెదిరించి భయపెట్టడం జరిగింది. దీనికి అతనికి ఎలాంటి సంబంధం, సుబ్రహ్మణ్యం అమ్మినేని సుబ్రహ్మణ్యానికి ఎలాంటి సంబంధం లేదు. ఏదో దళిత మహిళ బతకడం కోసం, తినడానికి, ఏదో కనీస జీవనాధారం కోసం పెట్టుకొని చూడండి, దీంట్లో ఏమన్నా ఉందా మీరైనా చూడండి, మీడియా మిత్రులారా చూడండి. ఎంత దారుణం అంటే రాజకీయంగా అమ్మినేని సుబ్రహ్మణ్యుడు ఎదుగుతున్నారు రోజు రోజుకి. అతని మీద ఏదో ఒక విధంగా దళితుల పేరు చెప్పి బురద జల్లాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా అవాస్తవం. మేము ఏ చిన్న పని కోసం పోవాలన్నా సరే బ్రహ్మాండంగా మేము అడిగి అడగక ముందు ఏ పనైనా చేపిస్తాడు.
పాలూరు గ్రామం సుబ్రహ్మనాయుడు నేను పదమూడులో వాళ్ళది లీజుకు తీసుకున్నా. పదేళ్ళు అని చెప్పి తీసుకొని ఎనిమిది వేల ఐదు వందలు ఇచ్చిన. అందులో ఐదు వందలు నాకు పట్టాలు చేయించమని ఇచ్చినారు. ఎనిమిది వేలు వాళ్ళకి ఇచ్చింది. రెండు దఫాలు కొట్టుకున్నాడు, ఐదేళ్ళకి ఒకసారి ఐదేళ్ళకి ఒకసారి. తొలిసూరి ఐదేళ్ళకి కొట్టుకుపోయేటప్పటికి పట్టాలు వచ్చి కూడా మళ్ళీ ఆన్లైన్లో లేకుండా పోయినాయి. పంతొమ్మిదికి వాళ్ళు కొట్టనీలా. రెండేళ్ళు గడిచినాక అప్పుడు కొట్టనిచ్చాడు. సర్పంచ్ గెలిచినాక కొట్టనిచ్చినాడు. కొట్టనిచ్చినాక మళ్ళీ ఐదేళ్ల లోపల నేను తెచ్చి లేకపోతే మీరు కొట్టుకోమని చెప్పిన. నేను తెచ్చిస్తానని సంవత్సరం నుంచి చెప్తుంటే మాకు వద్దు, మేము సేల్స్ పెట్టుకున్నాము, దీన్ని అమ్మేసుకుంటున్నాము, కొనేవాళ్ళు ఉన్నారు, మీరు తెచ్చి పెడుతున్నారు. సరే అంటే సరిసగం కొట్టుకుంటామని చెప్పిన. అరే నేను వేసి ఉండలేదా, డబ్బులు ఇచ్చి ఉండలేదంటే నీ డబ్బులు ఇచ్చా, నీ పదేళ్ళు అయిపోయింది, మేము కొట్టనీయమని పెండింగ్ పెడితే అప్పుడు వాళ్ళే అమ్మినారు తొంభై ఏళ్ళకి. నేను ఇదేంద్రా నేను అని చెప్పి మళ్ళీ వాళ్ళోళ్ళే వాళ్ళోళ్ళే కొంతమంది కింద మీద పడి పడి ఇరవై వేల రూపాయలు నాకు ఇచ్చినారు. ఒక్కో భాగానికి ఎనిమిది లక్షల ఇరవై వేలు ఇచ్చినారు. వాళ్ళు డెబ్బై వేలు తీసుకున్నారు, కొట్టేశారు. ఈ సుబ్రహ్మణ్య నాయుడిని దీంట్లో తీసుకొచ్చి ఆయన ఏదో తీసుకున్నాడని వాళ్ళు పెద్దగా చెప్పుకోవడం చేయడం జరిగింది నిన్న నిన్న కూడా. కానీ ఆయనకి దీనికి ఏ సంబంధం లేదు.